నిజమా?
అవును తండ్రి, ఇది జరిగిన వాస్తవం.
భార్గవ, భార్గవరామ, నా ముద్దుల కుమార, ఎందరో జ్ఞానులు అశేషకాలం అనంత భక్తితో భగవంతుణ్ణి ఆరాధించిన వాళ్ళకి లభ్యం కాని ఆ పరమభాగ్యం నీకు లభ్యమైంది కదూ. కుమార, నువ్వెంతటి భాగ్యశాలి! నీలాంటి పుత్రుణ్ణి పొందినందుకు నా జన్మ చరితార్థమైంది, చరితార్థమైంది.
నన్ను ఆశీర్వదించు తండ్రి,
పుత్ర, నాకంటే ముందు నువ్వు అందుకోవలసింది నీ తల్లి ఆశీర్వాదం. తల్లిని మించిన దైవం లేదని నీకు తెలియదా? నీ వంటి మహిమాన్వితుడైన సుపుత్రుణ్ణి కన్నందుకు ఆ మహాతల్లి ఎంతో ధన్యురాలు, ఎంతో మాన్యురాలు.
నన్ను ఆశీర్వదించు మాత.
అఖండ విజయ ప్రాప్తిరస్తు. నిన్ను కొనియాడ నాకు మాటలు చాలడం లేదు భార్గవ. ఆ పరమేశ్వరుని వరంతో ఈ పరశువును ధరించి నేటి నుండి పరశురాముడిగా ప్రఖ్యాతిగాంచి చిరంజీవిగా వర్ధిల్లు నాయనా.
ఆగు ఆగు, ఇహ ఒక్కడుగు ముందుకు వేయకు.
స్వామి!
చెయ్ లజ్జావిహీన, పతివ్రతా ధర్మానికి భంగం కలిగించిన నీకు లజ్జ లేశ మాత్రం ఉన్నా నీ మొహాన్ని ఇహ నాకు చూపించకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళు.
శాంతం పాపం, శాంతం పాపం. దేవా, మనస వాచ కర్మణ తమరినే ప్రత్యక్ష దైవంగా భావిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నా పతివ్రత ధర్మాన్ని నేను మీరలేదు స్వామి.
వాచాలి, ఎందుకు అసత్యమాడుతున్నావు? నీ మనసు విచలితమై ఆ గంధర్వుల ప్రణయాన్ని చూడలేదా?
నిజం దేవా, నేను చేసిన ఏ జన్మ పాపమో ఏమో, ఎందుకో నా మనసు క్షణకాలం చలించడం మాత్రం నిజం. కానీ ఆ తర్వాత నా మనసులో మీరే ఉన్నారు స్వామి. మీకు అపకీర్తిని తెచ్చి మీ ప్రశాంత జీవితానికి భంగం కలిగించే పాపిని కాదు. దయవుంచి నన్ను క్షమించండి స్వామి.
క్షమ నీకా? మనసులో కల్మషాన్ని నింపుకొని వచ్చి ఈ ఆశ్రమాన్ని కలుషితం చేయాలనుకున్నావా? నీకు ఈ ఆశ్రమంలో స్థానం లేదు, వెళ్ళు.
భగవంతుడా, ఏ స్త్రీకైనా పతి గృహమే ఆమె గృహం కాదా? పతి పదసేవే ఆమె పూజించే స్థలం కాదా? దాన్ని వదిలి ఆమె ఎక్కడికి వెళుతుంది స్వామి?
ఈ శుష్కప్రియాలు నా వద్ద చెప్పకు. ఈ ఆశ్రమంలో మాత్రమే కాదు, నా మనసులోనూ నీకు స్థానం లేదు.
స్వామి,
నేను విధించే శాపానికి గురి కావద్దు, బయటికి వెళ్ళు.
స్వామి, స్వామి, ఒకవేళ మీరే స్వయంగా నాకు శిక్ష విధిస్తే అది నాకు ఎన్నో జన్మల తపస్సు ఫలంగా భావిస్తాను. మీరు విధించే శిక్షను.
పతివ్రతలు సూర్యుని గమనాన్ని, వాయువు చలనాన్ని నిరోధించగలరు అని ఆ రోజు అన్నారు కదా, అలాగే విధిని కూడా నిరోధించొచ్చు కదా.
అది మాత్రం సాధ్యం కాదు. విధి పరబ్రహ్మ సంకల్పం. దాన్ని మీరడానికి దేవాది దేవతలకే అసాధ్యం. ఇంకా మానవ మాత్రులెంత?
సులోచన, సులోచన,
తండ్రి, నన్ను పిలిచిన కారణమేమి?
సులోచన, నీవు నాకు జ్యేష్ఠపుత్రుడివి, నాకు ప్రీతిపాత్రుడివి. నీకొక గురుతరమైన కార్యాన్ని అప్పగిస్తాను, పాటిస్తావా?
శిరసావహించి పాటిస్తాను తండ్రి.
నిజమా?
మీ పాదాల మీద ప్రమాణం చేస్తున్నాను పితృదేవా.
అట్లయినా నీ తల్లి శిరస్సును ఖండించి నాకు తెచ్చప్పగించు.
తండ్రి, నా తల్లి, నా తల్లి శిరస్సున?
ఎందుకు నాలుక తడబడుతోంది?
తండ్రి, కన్న తల్లి తలను ఏ పుత్రుడైనా ఖండించపూనుకుంటాడా? మనస్సు ఎలా వస్తుంది? చచ్చా, అలాంటి భావాలు మనస్సులో ఏర్పడ్డమే మహాపాపం. ఈ కార్యం నేను చేయలేను, నన్ను క్షమించండి.
ఛీ ద్రోహి, ఇచ్చిన మాటను తప్పుతావా? అధముడా, భస్మమైపో. విలోచన, బృహల్లోచన. పుత్రులారా, మీకు ఒక బాధ్యతను అప్పగిస్తాను.
తెలుసు తండ్రి, సోదరునికి చెప్పడం మేమంతా విన్నాం.
అంటే
తల్లిని వధించే కార్యం మా వల్ల కాదు తండ్రి.
ఏమన్నావు?
దయచూపి క్షమించండి తండ్రి.
ఛ! పులి కడుపున పిల్లి కూనలు పుట్టాయి. మిమ్మల్ని నా బిడ్డలని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉంది. పండి, భస్మమైపోండి. పుత్ర పరశురామ, విజయీ భవవత్స.
నన్ను ఆజ్ఞాపించండి తండ్రి.
కుమార, ధర్మమే నా ప్రాణం. ఆ ధర్మానికే భంగం ఏర్పడితే క్షణకాలమైనా నేను దాన్ని సహించలేను.
నాకు తెలుసు తండ్రి.
ఈ ధరణిలో ధర్మం నీ వలన కాపాడబడాలి. ఆ ధర్మాన్ని మీరిని వారు ఎవరైనా కాని వాళ్ళు క్షమార్హులు కారు. వాళ్ళను నీ పరశువుతోనే శిక్షించాలి.
సిద్ధంగా ఉన్నాను తండ్రి.
ఆ ధర్మహీనురాలు నీ తల్లి. నీ వలనే ఆమెకు శిరక్షాతం జరగాలి. ఇది నా ఆజ్ఞ.
మహదాజ్ఞ.
భళా భళా కుమార, ఈ జమదగ్నికి తగిన పుత్రుడవు నీవే. పద్నాలుగు భువనాలు నీ కీర్తిని కొనియాడే విధంగా పితృవాక్య పరిపాలకుడు అనిపించుకున్నావు. దీని వలన నా మనసుకు మహదానందం కలిగింది.